జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో దేవాలయాలకు వెళ్ళినప్పుడు గంటలు అనేది కొడతాం కదండి, అసలు ఎందుకు కొడతాము ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాము. దేవాలయాల్లో గంటను ఎందుకు కొడతారు అనేది చాలామందికి సందేహం ఉండే ఉంటుంది కదా. అయితే గుడిలో గంటలను ఉంచడానికి ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయి. దేవుడిని స్మరించి గంటను మోగిస్తే కోరుకున్న కోరికలు సాక్షాత్ ఆ దేవుడిని చేరుతాయని నమ్మకం. గుడిలో గంటకు ఎంతో ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా హిందువుల దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ గంటను కొట్టకుండా దేవుడిని దర్శించుకోకుండా ఎవరూ రారు. దేవాలయం చిన్నదైనా పెద్దదైనా గంటను మాత్రం తప్పకుండా ఏర్పాటు చేస్తారు. దేవుడును దర్శించుకునే ముందు ప్రతి ఒక్కరూ గంటను కొట్టడం జరుగుతుంది. అయితే గంట కొట్టే సమయంలో ఖచ్చితంగా మూడు సార్లు కొట్టాలని చెబుతారు. అయితే గంట కట్టడం గురించి పురాణాలలో ఒక శ్లోకం కూడా దాగి ఉంది. ఆ శ్లోకం ఏమిటంటే, ఏకతాడే మరణం చైవ ద్వితాడే వ్యాధి పీడనం త్రితాడే సుఖమాప్నోతి తద్ఘంటానాద లక్షణం. ఈ శ్లోకం భావం చూసినట్లయితే ఒకసారి మాత్రమే కొట్టి ఊరుకున్నట్లయితే అది మరణానికి సంకేతం అంట. రెండుసార్లు గంట కొట్టి ఊరుకుంటే అది వ్యాధులు ద్వారా పీడింపబడతాయని అర్థం అంట. ఇక మూడుసార్లు గంట కొట్టడం చేస్తే శరీరానికి మనస్సుకి సుఖం కలుగుతుంది అనే అర్థం వస్తుందంట. కాబట్టి ఆలయానికి వెళ్ళినప్పుడు గంటను మూడుసార్లు కొట్టాలని చెబుతారు. భగవంతుడికి హారతి ఇచ్చినప్పుడు, నైవేద్యం పెట్టినప్పుడు, ముఖ్యమైన పూజలు చేసినప్పుడు గంటను కొడతారు. అయితే అసలు గంటను ఎందుకు కొడతారు, గంట కొట్టడం వల్ల ప్రయోజనం ఏమిటి అనే సందేహం అందరికీ కలుగుతుంది. అవేంటో ఇప్పుడు చూద్దామా? భగవంతుడు ముందు గంట కొట్టడం వలన ఆ శబ్దం ఆ ప్రాంతంలో ఉన్న దుష్ట శక్తుల నెగిటివ్ కిరణాలను దూరం చేస్తుంది అంటుంటారు. అంతేకాదు, దేవుడి ముందు ఏమైనా కోరికలు కోరుకుని గంట కొడితే అవి సాక్షాత్ ఆ భగవంతుడికి చేరుతుందని భక్తుల నమ్మకం. అలాగే దేవాలయంలో గంట మోగిస్తే అన్ని శుభాలకు సంకేతమని కూడా అంటారు. ఇక ఆలయంలో కానీ ఇళ్లల్లో కానీ చేసుకునే ప్రత్యేక పూజలలో కానీ గంటను మోగిస్తే మనస్సుకు ఆధ్యాత్మిక ఆనందం కలుగుతుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత కూడా చేకూరుతుంది.
అలాగే గంట భాగంలో కొన్ని ప్రత్యేకతలు అనేవి ఉన్నాయంటండి. అవేంటో కూడా ఇప్పుడు చూద్దాము. గంటలలో ఉండే ప్రతి భాగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. గంట నాలుక భాగంలో సరస్వతీదేవి, గంట ముఖ భాగంలో బ్రహ్మదేవుడు, కడుపు భాగంలో రుద్రుడు, కొన భాగంలో వాసుకి, పిడి భాగంలో గరుడ, చక్ర, హనుమ, నంది మూర్తులతో ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే గంటను సకల దేవతల స్వరూపంగా భావించి ముందుగా గంటను కొడతారు. కాబట్టే గంటను నేల మీద పెట్టకూడదు అని కూడా అంటారు. అలాగే హారతి సమయంలో కూడా గంటను ఎందుకు కొడతారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. హారతి సమయంలో దేవతలందరినీ ఆహ్వానిస్తున్నామని చెప్పడానికి ఈ గంటను కొడతారు. అంటే హారతిస్తున్న సమయంలో గుడిలో ఉన్న భగవంతుడికి మాత్రమే హారతి ఇవ్వకుండా అందరూ దేవుళ్ళను ఆలయంలోకి ఆహ్వానిస్తుంటారు. అందుకే హారతి సమయంలో ఆ వెలుగులో దేవుడిని చూపిస్తారు. అందుకనే హారతి సమయంలో భక్తులు ఎవ్వరూ కూడా కళ్ళు మూసుకోకుండా దేవుడిని ప్రత్యక్షంగా దర్శించాలి అని అర్చకులు చెబుతుంటారు. కంచుతో తయారు చేసిన గంటను కొట్టినప్పుడు ఓం అనే స్వరం వినిపిస్తుంది. ఈ నాదం వినపడడం వలన మనిషిలో ఉన్న చింతలు, సమస్యలను తొలగిపోతాయని, మనస్సు దేవుడిపై మళ్ళేలా చేస్తుందని నమ్ముతుంటారు. చూసారా అండి గంటలో ఉన్న ప్రత్యేకతని? జై శ్రీరామ్.